SLBC tunnel rescue operation పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఢిల్లీకి వెళ్లే ముందు అధికారులతో రివ్యూ నిర్వహించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, జూపల్లి ఈ సమీక్షలో పాల్గొన్నారు. సహాయక చర్యల గురించి అధికారులు సీఎంకి వివరించారు. అయితే మిగిలిన కార్మికులు, ఇంజనీర్ల ఆచూకీ దొరికే వరకు సహాయక చర్యలు కొనసాగాల్సిందే అని సీఎం ఆదేశించారు. అవసరమైతే కేంద్రం సాయంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయించింది. సహాయక చర్యల్లో మరింత అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించాలని సీఎం ఆదేశించారు. అలాగే రెస్క్యూ ఆపరేషన్ పర్యవేక్షించేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించాలని నిర్ణయించారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు రెస్క్యూ ఆపరేషన్ చేసేలా ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒక టీంని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. 30 రోజులకు పైగా ఈ రెస్క్యూ జరుగుతున్నా ఫలితం రాలేదు. దీంతో భవిష్యత్తులోనూ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో పాటు సహాయక చర్యలకు ఓ టీంని ఏర్పాటు చేసేందుకు నిర్ణయించింది ప్రభుత్వం.